ఒక పురాతన మంత్రం మన ఈ ఆధునిక జీవితంలో ఉన్న సమస్యల్ని నిజంగా పరిష్కరించగలదా? దైవిక కృప మరియు గాయత్రీ సాధన అద్భుతాలు అనే ఒక పుస్తకం అవును, పరిష్కరించగలదు అని చాలా గట్టిగా చెబుతోంది. ఈరోజు మనము ఆ పుస్తకంలో ఉన్న కొన్ని అద్భుతమైన, ఆశ్చర్యపరచే కథల గురించి తెలుసుకుందాం.
ఈ ప్రశ్నే మన ఈ మొత్తం అన్వేషణకు పునాది. ఆ పుస్తకంలో చెప్పినవన్నీ కేవలం నమ్మకాలేనా? లేకపోతే వాటి వెనకాల ఏదైనా లోతైన అర్థముందా? పదండి, ఆ సమాధానం ఏంటో కలిసి వెతుకుదాం.
ఈ అద్భుతమైన కథలను తేలికగా అర్థం చేసుకోవడానికి వాటిని కొన్ని భాగాలుగా విభజించాను. ముందుగా అసలు ఆ మంత్రం ఏం హామీ ఇస్తుంది, తర్వాత పేదరికం నుండి బయటపడిన వాళ్ల కథలు, ఆ తర్వాత ఆరోగ్యం కుదుటపడిన అద్భుతాలు, అలాగే కుటుంబంలో వచ్చిన మంచి మార్పులు, చివరిగా ఈ మార్గం అందరికోసమా కాదా అన్నది కూడా చూద్దాం.
సరే, మొదలు పెడదాం. అసలు ఈ గాయత్రీ సాధన ఏం హామీ ఇస్తుంది? ఆ పుస్తకం ప్రకారం దీని వెనుకున్న ప్రధానమైన వాదనేంటో చూద్దాం. ఆ పుస్తకం చెప్పే ప్రధానమైన విషయం ఇదే. గాయత్రీ మంత్రాన్ని క్రమం తప్పకుండా సాధన చేస్తే చాలు, జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని పరిష్కరించుకోవచ్చు. అంతేకాదు, కష్టాలు రాకుండా ఒక రక్షణ కవచంలాగూడా పనిచేస్తుందట. వినడానికిది చాలా పెద్ద హామీలా ఉంది కదూ? మరి ఈ హామీ నిజజీవిత కథలలో ఎలా నిజమైందో ఇప్పుడు చూద్దాం.
ఈ సాధన వల్ల కలిగే మార్పుల్లో ఆర్థికంగా వచ్చిన మార్పుల గురించే ఎక్కువ కథలున్నాయి. అంటే పేదరికం నుంచి సంపన్నమైన స్థితికి వెళ్లిన వాళ్ల గురించనమాట. ఆ పుస్తకంలో ఉన్న కొన్ని ఆశ్చర్యకరమైన కథలేంటో ఇప్పుడు చూద్దాం. చాలా కథలు ఎక్కడి నుంచి మొదలవుతాయంటే తలమునకలయ్యే అప్పులు, ఇక భవిష్యత్తు లేదనే పూర్తి నిరాశ. ఈ పరిస్థితి చాలామందికి అనుభవమే కదా. అందుకేనేమో ఈ కథలు విన్నప్పుడు మనం అంతలా కనెక్ట్ అవుతాం.
ఉదాహరణకి బొంబాయికి చెందిన మాణిక్ చంద్ పటోడియా కథనే తీసుకుందాం. ఆ పుస్తకం ప్రకారం ఆయన వ్యాపారం పూర్తిగా దెబ్బతిని దివాలా తీసే పరిస్థితికి వచ్చారు. కాని ఆయన సాధన మొదలుపెట్టాక రోజురోజుకీ వ్యాపారం లాభాల్లోకి రావడం మొదలైందట. చివరికి మొత్తం అప్పు తీరిపోయి ఆగిపోయిన వ్యాపారం మళ్లీ వెలిగిపోయింది. అంటే కేవలం అప్పులు తీరడమే కాదు, పోయిన పరువు ప్రతిష్ట కూడా తిరిగొచ్చింది.
ఇది ఒక్కటే కథ కాదు. ఆ పుస్తకంలో ఇలాంటివి చాలా ఉన్నాయి. ఒక పేద బ్రాహ్మణుడికి అనుకోకుండా బంగారు నాణేల కుండ దొరికిందట. చాలా తక్కువ జీతంతో పనిచేసే ఒక టీచరు ఏకంగా లక్షాధికారి అయ్యారట. ఒక మామూలు క్లర్క్ కాస్త పెద్ద రచయితగా మారారు. ఇంకా ఎన్నిసార్లు ఫెయిలైనా ఒక స్టూడెంటు చివరికి పాస్ అయ్యాడు. చాలాసార్లు రిజెక్ట్ అయ్యాక ఒకరికి పెద్ద జీతంతో ఉద్యోగం వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
డబ్బు, సంపద ఒకెత్తైతే ఆరోగ్యం అంతకంటే ముఖ్యం కదా. ఇప్పుడు మనం చూడబోయేవి ఇంకా నాటకీయమైనవి. ఎందుకంటే ఈ సాధన వల్ల ప్రాణాంతక రోగాలు కూడా నయమయ్యాయని ఆ పుస్తకం చెప్తోంది.
ఇక్కడ శివదయాల్జీ మొమాణి అనే ఆయన కథ చూద్దాం. డాక్టర్లు ఆయనకు ప్రాణాంతకమైన టీబీ ఉందని తేల్చారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే బతకాలంటే 3 పక్కటెముకలు తీసేయాలి అని చెప్పారు. ఇది వినడానికే భయంగా ఉంది కదా, దాదాపు మరణశిక్షలాంటిదే. కాని ఆశ్చర్యంగా ఆ పుస్తకం ప్రకారం ఆయన ఏ ఆపరేషనూ లేకుండానే పూర్తిగా కోలుకున్నారు. మృత్యువు అంచుల నుంచి మళ్లీ ఆరోగ్యకరమైన జీవితంలోకి వచ్చారు. నిజంగా ఇది సైన్స్కే ఒక సవాలు విసిరేలా ఉంది.
ఇలాంటివి ఇంకా ఉన్నాయి. ఉదాహరణకి 20 ఏళ్లుగా ఉన్న దీర్ఘకాలిక నొప్పి తగ్గిపోయిందట. ప్రాణాంతకమైన పాము కరిచినా ఆ విషం ఏమీ చేయలేకపోయిందట. డాక్టర్లు ఆశలు వదిలేసుకున్న ఒక పిల్లాడు మళ్లీ కోలుకున్నాడు. ఒక రెజ్లర్ అయితే తన విజయాలన్నిటికీ కారణం ఈ సాధనే అని చెప్పాడు. చివరగా క్రూరమృగాలు తిరిగే అడవిలో చిక్కుకున్నా సురక్షితంగా బయటపడ్డారట. అంటే ఇది కేవలం రోగాలను నయం చేయడమే కాదు, ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని ఈ కథలు చెబుతున్నాయి.
సరే, డబ్బు, ఆరోగ్యం, వీటి తర్వాత మన జీవితంలో అత్యంత ముఖ్యమైంది ఏంటి? కుటుంబం. కరెక్ట్? ఈ సాధన కుటుంబ సంబంధాలలో కూడా మార్పులు తెస్తుందని, ఇంట్లో గొడవలను కూడా పరిష్కరిస్తుందని ఆ పుస్తకంలో ఉంది. ఇక్కడ చెప్పిన సమస్యలు కూడా చాలా తీవ్రమైనవి. ఏళ్ల తరబడి భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు లేరనే బాధ, సమాజం నుంచి వెలివేయబడటం, ఇవన్నీ మనసును పిండేసే విషయాలు. హైదరాబాదుకు చెందిన విమలాదేవి అనే ఆమె అనుభవం చూద్దాం. ఆమేం చెప్పిందంటే, చాలా తక్కువ టైంలోనే మా అత్తగారి ప్రవర్తన, మా భర్త ప్రవర్తన ఆశ్చర్యంగా మారిపోయాయి. ఒకప్పుడు గొడవలతో నరకంలా ఉన్న ఇల్లు ఇప్పుడు సంతోషంగా, తృప్తిగా ఉందని ఆమె చెప్పింది. అంటే కేవలం మనుషుల మనసులు మారడమే కాదు, ఒక నరకంలాంటి పరిస్థితి స్వర్గంలా మారిపోయింది. ఇదే కాదు, పెళ్ళైన 14 ఏళ్లకు ఒక జంటకు పిల్లలు పుట్టారట. సమాజం వెలివేసిన ఒక వ్యక్తికి మంచి గౌరవనీయమైన కుటుంబంలో పెళ్లయింది. తరతరాలుగా వస్తున్న ఒక హింసాత్మక కుటుంబ గొడవకు ముగింపు పలికారట. 45 ఏళ్ల వయసులో ఒకరికి మొదటి సంతానం కలిగింది. చెడుదారి పట్టిన కొడుకులో కూడా మార్పు వచ్చిందట. అంటే కుటుంబ జీవితంలోని దాదాపు ప్రతి సమస్యకు పరిష్కారం దొరికినట్టే కదా ఈ కథల ప్రకారం. మంచిది. ఇప్పుడు చివరి విభాగానికి వచ్చాం. అసలు ఈ సాధన ఎవరు చెయ్యాలి? ఈ ప్రశ్నకు ఆ పుస్తకమిచ్చే సమాధానం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ముఖ్యంగా మహిళల గురించి ఇది ప్రత్యేకంగా మాట్లాడుతోంది. ఆ రోజుల్లో ఇది చాలా గొప్ప విషయమనే చెప్పాలి. మహిళలు ఈ సాధన చెయ్యడం కొత్తేమీ కాదని చెప్పడానికి ఆ పుస్తకం కొన్ని గొప్ప పేర్లను గుర్తుచేస్తుంది. గార్గి, మైత్రేయి, సావిత్రి, కుంతి, దమయంతి, అనసూయ, సీత, ద్రౌపది ఇలాంటి ఎందరో గొప్ప స్త్రీమూర్తులు ఈ మార్గంలో నడిచారని చెబుతుంది. అంటే మహిళల ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక గొప్ప చరిత్ర ఉందని గుర్తుచేస్తున్నట్టు. అంతేకాదు, ఆ పుస్తకం ఇంకో అడుగు ముందుకేసి ఒక మాట చెబుతోంది. మహిళలకు ఈ సాధన మరింత సులభం, ఫలితాలు కూడా చాలా వేగంగా వస్తాయి అని స్పష్టంగా పేర్కొంది.
ఇది కేవలం లింగ సమానత్వం గురించే కాదు, మహిళల్లో ఉన్న ప్రత్యేక శక్తిని కూడా గుర్తించినట్టుంది.
దీనికొక ఆధునిక ఉదాహరణ కూడా ఉంది. గుణవంతిదేవి అనే ఒక యువ వితంతువు కథ. గత 13 ఏళ్లలో ఆమె జీవితంలో ఎన్నో కష్టాలొచ్చాయట. కాని అవన్నీ కూడా తొలగిపోయాయి. ఇప్పుడు ఆమె కొడుకు బిఏ చదువుతున్నాడు. భర్తలు కోల్పోయి ఒంటరిగా అన్ని కష్టాలను ఎదుర్కొని కొడుకును అంతవాడిని చేయగలిగింది. ఇది కేవలం కష్టాలను దాటడం కాదు, ఎంతటి నిస్సహాయ స్థితిలోనైనా ఆశను బతికించుకోవడం.
సరే, ఇప్పటిదాకా మనం డబ్బు, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు ఇలాంటి ప్రాపంచిక విషయాల గురించి చూశాం. కాని ఈ సాధన యొక్క అసలు ఉద్దేశం ఇవి మాత్రమేనా? అంటే ఈ బయటి లాభాలు కాకుండా ఇంకా ఏదైనా లోతైన ప్రయోజనముందా అని ఆ పుస్తకం ఏం చెప్తోంది? ఈ ప్రశ్నకు ఆ పుస్తకం ఇచ్చే సమాధానం ఒక్కటే, ఆత్మశాంతి. అదేనండి, ప్రశాంతమైన మనసు. ఈ పుస్తకం ప్రకారం ఇదే అసలైన లాభం. మనం ఇంతకుముందు చెప్పుకున్న అద్భుతాలన్నీ ఈ ప్రధాన ప్రయోజనానికి సైడ్ బెనిఫిట్స్ లాంటివి అన్నమాట. అంటే చివరిగా ఆ పుస్తకం చెప్పేదేంటంటే, అంతిమ లక్ష్యం బయటి పరిస్థితులను మార్చడం కాదు, మన లోపల పరివర్తన తీసుకురావడం. జీవితంలో ఎలాంటి కష్టమొచ్చినా సరే దాన్ని దయతో, ధైర్యంతో ఎదుర్కొనే శక్తిని సంపాదించుకోవడమే అసలైన గెలుపు. మరి ఈ కథలన్నీ విన్నాక, ఈ వాదనలన్నీ చూశాక ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా సరే, నిజంగా ఒక సంపన్నమైన, తృప్తికరమైన జీవితమంటే ఏంటి? దీనికి సమాధానం బయట వెతకాలా, లేక మన లోపలే దొరుకుతుందా?